షెల్ కంపెనీలకు మూడు వందల అరవై ఆరు కోట్లు నిధులు దారి మళ్లించారు. మాజీ ఎంపీ నామాకు చెందిన మధుకాస్ కంపెనీ అవినీతిపై ఛార్జిషీటు పరిగణలోకి తీసుకున్న E D court. Ranchi express highway కాంట్రాక్ట్కు రుణం, గతంలోనే తొంభై ఆరు కోట్ల ఆస్తుల జప్తు. ఎందుకంటే ఇప్పుడు ఈయన నామా నాగేశ్వరరావు గతంలో టీడీపీలో ఉండే, ఆ తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చిన అధికారంకి వచ్చినాక కా ఈయన ఖమ్మంకి చెందిన నేత. అయితే ఇప్పుడు ఈ నామా నాగేశ్వరరావుకు సంబంధించిన దోస్తులే ఎవరు? ఈ తుమ్మల నాగేశ్వరరావు. తుమ్మల నాగేశ్వరరావు గతంలో గతంలో నామా నాగేశ్వరరావు దోస్తే, మళ్ళీ ఒక ఒక్క సామాజిక వర్గమే. ఇప్పుడు ఎట్లెట్లయినా దారి తెచ్చుకోవాలి, ఎందుకంటే కొంత పెట్టుబడిదారుడు, ఎలక్షన్లకు అక్కడికి కొత్త వీళ్ళ డబ్బులు. కాబట్టి ఇప్పుడు ఈయన భయపెట్టో బామాలో హెచ్చరించో ఏదో చేసో అటు BJP కన్నా గుంజాలే, ఇటు కాంగ్రెస్ కన్నా గుంజాలి. దానికోసం ఈ వార్త రాసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేయాలి ఆయన. అది షెల్ కంపెనీలు పెట్టినట్టు అంటే కంపెనీలో ఉండయి, కంపెనీ లేకపోయినా కంపెనీ ఉన్నట్టు పేపర్లు పుట్టించి ఆ పేపర్ల మీద లోన్లు ఎత్తుకుంటారు. ఇగో ఇన్ని వందల కోట్లు ఎత్తుకున్నారట. ఏది లేని కంపెనీల పేరు మీద మూడు వందల అరవై ఆరు కోట్లు ఎత్తుకున్నారట. ఒక రెండు లక్షలు ఇర్రు అంటేనే దిక్కు లేదు మాకు. ఓ ఆఫీస్ పెట్టుకుంటారో రెండు లక్షలు ఇర్రు అంటే కూడా దిక్కు లేదు. నాలుగు వందల కోట్లు ఎట్టించిందో మరి.